విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం విశేషమైనటువంటి ముప్పై ఒక్క జిల్లాల నుండి విచ్చేసినటువంటి డీలర్ల యొక్క ఆగమనంతో గౌరవనీయ గూడెం మహిపాల్ రెడ్డి సార్ యొక్క వేదిక ప్రాంగణం కోలాహలంగా సంతరించుకున్నటువంటి ఈ సాయం మధ్యాహ్న సమయం లోపల మీ అందరి అభిమాన ఆదరాభిమానాలతో ఎన్నెన్నో కార్యక్రమాలను మేనిఫెస్టోలో పెట్టే విధంగా రేషన్ డీలర్లందరికీ కూడా గౌరవ వేతనం ప్రకటించాలని, క్వింటాల్కి మూడు వందల రూపాయల కమిషన్ పెంచాల్సినటువంటి తరుణం ఆసన్నమైన సందర్భాన్ని కూడా ఈ వేదిక జ్ఞాపకం చేస్తా ఉంది. అదేవిధంగా అమ్మవారి యొక్క చిత్రపటానికి అవిఘ్నమస్తుగా కార్యక్రమం ముందడుగు వేయడానికి జ్యోతి ప్రజ్వలన అంటే జ్ఞానాన్ని ప్రసాదించడం, అజ్ఞానాన్ని తరిమి కొట్టి విజ్ఞానాన్ని ప్రసాదించి వెలుగులమయమైనటువంటి జీవన ప్రాకార నవజీవన బృంద కార్యక్రమ సభాధ్యక్షులు పెద్దలు శ్రీ నాయకుడు రాజు గారు ఈనాటి తెలంగాణ రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా విశిష్టమైనటువంటి ఒక భరోసాను, బాధ్యతను, నమ్మకాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న డీలర్స్ అందరికి అందించేటటువంటి మాన్యులు గౌరవనీయ శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి సార్కి పుష్పగుచ్చంతో అదేవిధంగా శాలువా సత్కారంతో గావిస్తున్నటువంటి సందర్భం. సార్ గట్టిగా చప్పట్లమ్మా, గట్టిగా చప్పట్లు. మన కోసం, మనందరి కోసం, మనవాడిగా మన మధ్యలో ఉన్నటువంటి గౌరవనీయ జిఎంఆర్ సార్కు మరొకసారి శుభమస్తు, జయోస్తు.
మనందరి ఆశాజ్యోతి
ఈనాటి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల గౌరవ అధ్యక్ష హోదాలో వస్తున్నటువంటి పటాన్చెరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి గారికి మరొకసారి ముప్పై మూడు జిల్లాల ముప్పై ఒక్క జిల్లాల రేషన్ డీలర్లందరి తరఫున గారు, యాదగిరి డిస్ట్రిక్ట్ స్టేట్ సెక్రటరీ గారు, సూర్యాపేట జిల్లా స్టేట్ సెక్రటరీ గారు, యాదాద్రి జిల్లా స్టేట్ సెక్రటరీ గారు, గద్వాల్ జిల్లా స్టేట్ సెక్రటరీ గారు, సిద్దిపేట జిల్లా స్టేట్ సెక్రటరీ గారు, వరంగల్ జిల్లా స్టేట్ సెక్రటరీ గారు, హైదరాబాద్ జిల్లా స్టేట్ సెక్రటరీ గారు, నల్గొండ జిల్లా స్టేట్ జాయింట్ సెక్రటరీ గారు, ఆదిలాబాద్ జిల్లా జాయింట్ సెక్రటరీ గారు, హైదరాబాద్ జిల్లా జాయింట్ సెక్రటరీ గారు.
మహేందర్ రెడ్డి గారికి పటాన్చెరు నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, డీలర్ పద్దెనిమిది వేల సుస్వాగతం, ఘన స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అఖిల భారత ర- అఖిల భారత రేషన్ డీలర్ల ఉపాధ్యక్షుడు
చప్పట్ల మధ్యన జిఎంఆర్ సార్ స్వాగతిస్తున్నాం. జిఎంఆర్ మూడు అక్షరాలు, కర్త కర్మ క్రియ. మీరు ఎక్కడ వెళ్ళినా ఏం చేసినా ఒక నమ్మకానికి, ఒక భరోసాకు, ఆత్మీయతకు గౌరవనీయ పటాన్చెరు నియోజకవర్గ శాసనసభ్యులు వారి యొక్క అండదండలతో ఈ కార్యక్రమం ముందడుగు వేస్తుంది. అదేవిధంగా కార్యక్రమం లోపల పటాన్చెరు మండల అధ్యక్షులు అంజద్ గారు, జయప్రకాష్ రెడ్డి గారు వారు కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Amjad sir please.
So మరి విచ్చేసిన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి స్వాగతం.
Amjad sir.
అని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను.
హలో, మా మిత్రుడు మరి గతంలో కూడా మనం బహిరంగ సభలో మన రమేష్ అన్న గారు.
పాట పాడి ఆనందపడుతున్నందుకు అందరూ కూడా వారికి చప్పట్లతోనే కళాకారులకు ధన్యవాదాలు.
మరి కొద్ది క్షణాల లోపల మన డైనామిక్ హీరో లాంటి హ్యాట్రిక్ కొట్టిన.
రాష్ట్ర స్థాయి రేషన్ డీలర్ల సమావేశానికి విచ్చేసినటువంటి ప్రజాసేవకుడు, దళిత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పటాన్చెరు ఎమ్మెల్యే శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర గౌరవాధ్యక్షులుగా, రేషన్ డీలర్ల గౌరవాధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీ మహిపాల్ రెడ్డి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం, సుస్వాగతం. నాకేమనిపిస్తుందంటే సగం మందికి సభలో చేతులు లేవా అని నాకు అనిపిస్తుంది. నా పిలుపు ఏమంటే కేవలం చేతులు ఉన్న వాళ్ళే మాత్రమే గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల తరఫున మన ఈనాటి ముఖ్య అతిథి శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి గారికి మన రాష్ట్ర అధ్యక్షుడు, జాతీయ స్థాయి ఉపాధ్యక్షుడు, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి అన్ని బాధ్యత గల నాయకులందరూ కూడా వారికి శాల్వాతో బోకేతో సన్మానించడానికి మీ అందరి తరఫున మరి రాష్ట్ర అధ్యక్షుడు ఈరోజు మరి వారికి ఒక పూల బొకే అందిస్తూ శాల్వాతో సన్మానిస్తారు. మొదలు మారిపోయినా కానీ రేషన్ డీలర్ల బతుకులు ఇంకా మారలేదని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాము.
ఇప్పటి ప్రభుత్వము గత ఎన్నికల సందర్భంగా క్వింటాల్కి మూడు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఒక్కొక్క రేషన్ డీలర్లకు మినిమం ఒక ఐదు వేల గౌరవ వేతనం ఇస్తామని చెప్పేసి మన ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము మాకు హామీ ఇచ్చింది. కేవలము రేషన్ డీలర్లు అంటే బియ్యానికే పరిమితం అయిపోయింది. మా బతుకులు ఎలా ఉన్నాయంటే పూర్తి పారదర్శకతో పది గ్రాములు కూడా తక్కువ కాకుండా కన్జ్యూమర్కు బ్లూటూత్తో మేము సర్వీసు నూటికి నూరు రూపాయలు పారదర్శకతో అందిస్తున్నాము. మాకు వచ్చినటువంటి అలాట్మెంట్ లోపల మాకు దాదాపుగా క్వింటాలకి రెండు వంద క్వింటాలకి రెండు నుంచి మూడు క్వింటాలు తక్కువైనప్పటికీ.